Hi hello friends, welcome to back my channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ ఎక్కువగానే యూజ్ అయ్యే మనము ప్రతిరోజు ఉపయోగించే కోల్గేట్ టూత్పేస్ట్తో కొన్ని టిప్స్లను నేను ఈరోజు షేర్ చేస్తున్నానండి. దానికి ముందు నా ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఇష్టమైతే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో ఇంకా కొంతమందికి సజెస్ట్ అవుతుంది. లైక్ చేయడం మర్చిపోవద్దండి. టిప్ నెంబర్ వన్ అండి, ఒక మిక్సీ జార్ను తీసుకొని దానిలో కొద్దిగా కోల్గేట్ పేస్టు, అలాగే విమ్, ఇది vim liquid అండి వేస్తున్నాను. మీరు డిష్ వాషర్ ఏదైనా వేసుకోవచ్చండి. తర్వాత కొన్ని నీళ్ళను వేసుకుని ఇప్పుడు ఈ మూడింటిని బాగా గ్రైండ్ చేసుకుందామండి. నేను గ్రైండ్ చేసి చూపిస్తానండి. చూడండి, ఇది బాగా గ్రైండ్ అయ్యింది. ఇది ఏదైనా స్ప్రే బాటిల్లో వేసుకోండి. ఇప్పుడు స్ప్రే బాటిల్ నుంచి మనము స్టీల్ బాక్స్ను అంటే ప్రతిరోజు ఉపయోగిస్తుంటాం కదండి, అవి ప్రతిరోజు కడుగుతుంటాము. అయినా అవి డల్నెస్ అనేది కనపడుతుందండి. మనం ఎంత నీట్గా క్లీన్ చేసినా కూడా అది కొంచెం అది డల్గా కనపడుతుందండి. అలాంటి టైంలో ఈ టిప్ను ఫాలో చేయండి, ఎక్కువ బాగా కనపడుతుందండి నీట్గా. ఈ విధంగా క్లీన్ చేసుకోండి. ఒక స్క్రబ్బర్ తీసుకొని బాగా రుద్దండి ఈ విధంగా. తర్వాత చూస్తున్నారు కదండి, కొంచెం షైనింగ్గా కూడా వచ్చింది. తర్వాత నార్మల్ వాటర్తో కడిగి చూపిస్తున్నానండి. ఫస్ట్ ఏ విధంగా ఉన్నో ఇప్పుడు ఏ విధంగా ఉంది అని మీకే డిఫరెన్స్ అనేది తెలుస్తుంది కదండి. టిప్ నెంబర్ టూ అండి, వంటింట్లో మనము ఈ విధంగా ఉపయోగిస్తుంటాం కదండి, వీటిని కొత్తవి అనే విధంగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి కోల్గేట్ పేస్ట్ నుంచి. మొదట ఈ విధంగా కొంచెం పేస్ట్ను తీసుకుందామండి. తీసుకొని నీట్గా అప్లై చేసుకుందామండి రెండింటికి, హ్యాండిల్కును అలాగే లైటర్కు. అప్లై చే అప్లై చేసిన తర్వాత ఒక స్క్రబ్బర్ను తీసుకోండి. మనం పాత్రలు కడగడానికి యూజ్ చేస్తాం కదండి స్క్రబ్బరు, ఆ స్క్రబ్బర్ను తీసుకోండి. తీసుకొని ఈ హ్యాండిల్ను నీట్గా క్లీన్ చేసుకుందామండి. బాగా రుద్ది ఈ హ్యాండిల్ను నీట్గా క్లీన్ చేసుకుందామండి. ఈ విధంగా హ్యాండిల్ను క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు మనము లైటర్ను తీసుకొని లైటర్ను ఏం మనం నీళ్ళలో వేయకుండా జస్ట్ కోల్గేట్ పేస్ట్ను వేసి ఒక టిష్యూ పేపర్తో ఈ విధంగా తుడిస్తే చాలండి. వంట చేసే టైంలో ఆయిల్ చేతులతో ముడతాం కదండి మనము, జిడ్డు జిడ్డుగా అయి ఉంటుందండి. ఈ విధంగా పేస్ట్ నుంచి క్లీన్ చేసుకోవచ్చండి. ఈ హ్యాండల్ను మాత్రం నీళ్ళలో నీట్గా కడుక్కోవచ్చండి. బట్ మనము ఈ లైటర్ని కేవలం డ్రై అయిన బట్ట లేదా ఈ విధంగా టిష్యూ పేపర్ నుంచి క్లీన్ చేసుకోండి. చూస్తున్నారు కదండి ఎంత నీట్గా క్లీన్ అయ్యిందో అని. ఇప్పుడు నేను హ్యాండల్ను వాటర్లో కడిగి చూపిస్తున్నానండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయ్యింది అని ఈ రెండూను. టిప్ నెంబర్ త్రీ అండి. ఇదే విధంగా ఇంట్లో ప్రతిరోజు యూజ్ చేసే అద్దం ఉంటుంది కదా, ఏ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అని ఇక్కడ చూడండి. ఎంత గలీజ్గా అయిన అద్దము కూడా బాగా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ విధంగా టూత్పేస్ట్ను అంతా నీట్గా స్ప్రెడ్ చేయండి. తర్వాత కొంచెం తేమ చేసుకోండి. నీట్గా ఇంకోసారి ఒక టూ మినిట్స్ బాగా ఈ విధంగా రుద్దండి. తర్వాత డ్రై అయ్యడానికి అంటే ఆరడానికి వదిలేయండి టూ మినిట్స్. టూ మినిట్స్ అయిన తర్వాత మీరు డ్రై అయిన బట్టతో లేదా ఈ విధంగా ఈ విధంగా ఒక టిష్యూ పేపర్ కానీ తీసుకొని నీట్గా తుడిస్తే చాలండి. బాగా నీట్గా క్లీన్ అవుతుందండి. ఎక్కువ కష్టపడి క్లీన్ చేయాలి అనేది ఏమి లేదండి. జస్ట్ చూడండి ఈ విధంగా అంటుంటే ఎంత నీట్గా క్లీన్ అవుతుందో అని, ఎంత డిఫరెన్స్ అనేది తెలుస్తుంది కదా. బాగా నీట్గా అద్దము క్లీన్ అయ్యిందండి. ఎంత గలీజ్ అయినా కూడా అద్దమును ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చండి. బాగా క్లీన్ అవుతుందండి కదండి, ఎంత నీట్గా కనపడుతుందో అని. ఈ వీడియోకి లైక్ చేయండి. టిప్ నెంబర్ ఫోర్ అండి. నెక్స్ట్ మనము ఈ కోల్గేట్ పేస్ట్ నుంచి అంటే ఈ విధంగా స్విచ్ బోర్డులను క్లీన్ చేసుకోవచ్చండి బాగా ఈజీగాను. కొద్దిగా టూత్ పేస్ట్ను అప్లై చేసుకోండి ఈ విధంగా అన్ని వైపులను. లైట్లు ఆఫ్ చేసుకోండి సాధ్యమైనంత వరకు. స్విచ్ను కూడా ఆఫ్ చేసుకోండి. చేసుకొని క్లీన్ చేసుకోండి. చూడండి ఈ విధంగా నీట్గా పేస్ట్ నుంచి క్లీన్ చేసుకోవచ్చండి. అంతా రుద్ది ఈ విధంగా. తర్వాత డ్రై అయిన బట్ట కానీ లేకపోతే పేపర్తో కానీ బాగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. అప్పుడు బాగా క్లీన్గా కనపడుతుందండి. చూడండి నీట్గా క్లీన్ అయ్యింది.
టిప్ నెంబర్ ఫైవ్ అండి, కొంతమందికి ఎండకి వెళ్ళి వస్తే చర్మం అంతా కూడా ఆ వేడికి నల్లగా అవుతుందండి. అలాంటి వాళ్ళు ఈ విధంగా నిమ్మకాయను అర్ధం కట్ చేసుకోండి. కొంచెం పేస్ట్ను దానిపైన వేసుకొని ఈ విధంగా బాగా రుద్దండి. స్ప్రెడ్ అంటే ఫుల్ అంతా అప్లై చేసుకోండి ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు. తర్వాత చల్లగా ఉన్న వాటర్లో ఈ విధంగా కడిగితే బాగా నీట్గా క్లీన్ అవుతుందండి. చూడండి. టిప్ నెంబర్ సిక్స్ అండి, మనము వంట చేసే టైంలో సడన్గా ఏమైనా కానీ చేతికి కానీ కాలుకు కానీ ఏమైనా కాలితే ఈ విధంగా కొద్దిగా టూత్పేస్ట్ను తీసుకోండి. తీసుకొని ఈ విధంగా అప్లై చేయండి. అప్లై చేసిన జాగాలో బొబ్బు అనేది రాదండి, తొందరగానే నయమవుతుందండి. ఆ గాయం అనేది నయమవుతుంది. టిప్ నెంబర్ సెవెన్ అండి, మనం ఐరన్ బాక్స్ను చేతిలో ముట్టి ముట్టి దానిపైన అంతా గలీజ్ అయి ఉంటుందండి, డస్ట్ అంతా ఉంటుందండి. ఈ విధంగా టూత్ పేస్ట్ను అప్లై చేసుకోండి. నీళ్ళలో కడగడానికి కాదు కదండి ఈ ఐరన్ బాక్స్ను, అందుకే ఈ విధంగా టూత్ పేస్ట్ను వేసి నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. తర్వాత ఒక కాటన్ బట్ట కానీ లేకపోతే టిష్యూ పేపర్ కానీ తీసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకోండి. నీట్గా బాగా క్లీన్ అవుతుందండి, కొత్తది అనే విధంగా కనపడుతుందండి. అంత నీట్గా క్లీన్ అవుతుందండి. ఏమే మరకలు జిడ్డు ఉన్నా కూడా బాగా క్లీన్ అవుతుందండి. ఒక ఐదు నిమిషాలు బాగా రుద్దితే చాలండి, బాగా క్లీన్ అవుతుందండి. చూస్తున్నారు కదండి ఎంత నీట్గా క్లీన్ అవుతుందో అని, షైనింగ్గా కూడా కనపడుతుందండి. టిప్ నెంబర్ ఎయిట్ అండి, మనము ఈ విధంగా ఉపయోగించే ఛార్జింగ్ వైర్లు ఉంటాయి కదండి, అవి కానీ హెడ్సెట్స్ అంటే హెడ్ ఫోన్స్ కానీ వాటిని కూడా మనం ఈ ఈ కోల్గేట్ పేస్ట్ నుంచి క్లీన్ చేసుకోవచ్చండి. ఈ విధంగా కొంచెం పేస్ట్ను టిష్యూ పేపర్ పైన వేసుకోండి. వేసుకున్న తర్వాత జస్ట్ ఈ విధంగా అంటే చాలండి, బాగా క్లీన్ అవుతుందండి. ఇదే విధంగా హెడ్ ఫోన్స్ అన్నీ కూడా మీరు క్లీన్ చేసుకోవచ్చండి. మనము దీనికి స్క్రబ్బర్ ఏమీ యూజ్ చేసే పని లేదండి. జస్ట్ టిష్యూ పేపర్కి ఈ విధంగా తీసుకొని అంతా ఈ విధంగా బాగా రుద్దితే చాలండి.
బాగా నీట్గా క్లీన్ అవుతుందండి. చూస్తున్నారు కదండి ఎంత నీట్గా క్లీన్ అయ్యింది అని. టిప్ నెంబర్ నైన్ అండి. మనము ఉపయోగించే దోశ నాన్ స్టిక్ ప్యాన్ ఉంటుంది కదండి, ఎంత క్లీన్ చేసినా కూడా అది కొంచెం అలాగే ఉంటుందండి. దీనికి స్టీల్ స్క్రబ్బర్ వేయడానికి కాదు కదా, నార్మల్ స్క్రబ్బర్ వేసి క్లీన్ చేసుకోవచ్చండి. మనము అదేవిధంగా ఈ విధంగా పేస్ట్ను బాగా అప్లై చేసుకోండి. అప్లై చేసిన తర్వాత అంతా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత ఒక ఐదు నిమిషాలు బాగా ఆరడానికి వదిలేయండి. చూస్తున్నారు కదండి ఎంత బాగా ఆరిందో, డ్రై అయిపోయిందండి. తర్వాత మామూలు నీ నీళ్ళలో నీట్గా కడుక్కోవచ్చండి. నెక్స్ట్ టైం దోశ వేసినప్పుడు బాగా వస్తుందండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయ్యిందో అని. టిప్ నెంబర్ టెన్ అండి. ఈ విధంగా గ్యాస్ స్టవ్ను కూడా ఇంట్లో ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇంతకుముందు మనం స్ప్రే బాటిల్లో వేసుకున్నాం కదండి టూత్ పేస్ట్, తర్వాత కొంచెం vim liquid ను వేసి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక టిష్యూ పేపర్ కానీ లేకపోతే కాటన్ క్లాత్ ఏదైనా కానీ తీసుకొని ఈ విధంగా తుడిచండి. బాగా నీట్గా ఆ గ్యాస్ స్టవ్ అనేది క్లీన్ అవుతుందండి. చూస్తున్నారు కదండి కోల్గేట్ పేస్ట్ నుంచి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. గ్యాస్ స్టవ్ అనేది కూడా కొంచెం షైనింగ్గా కనపడుతుందండి. చూస్తున్నారు కదండి ఎంత నీట్గా కనపడుతుంది అని. మీకు ఈ వీడియో ఇష్టమైతే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ లైక్ వలన ఈ వీడియో ఇంకా కొంతమందికి సజెస్ట్ అవుతుందండి. తర్వాత ఈ వీడియోను ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కలో ఉన్న బెల్ బటన్ను ప్రెస్ చేసి ఆల్ అని ఇవ్వండి. అప్పుడు నేను చేసే అన్ని వీడియోలు నోటిఫికేషన్ మీకు వస్తాయండి. ధన్యవాదాలు. Thanks for watching.